రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడవైన మా రాజా, స్తోత్రాలు నీకే వేలాది వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఉదయకాలం మొదలుకొని ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము చేస్తున్న ప్రయాణంలో, చేసిన ప్రయాణంలో మాకు తోడై క్షేమముగా మమ్మల్ని గృహాలకు నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. మా చుట్టూ, మా కుటుంబం చుట్టూ, మా పిల్లల చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి సురక్షితముగా ప్రభువా మరలా ఈ రాత్రిని అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా యేసయ్య, నీ కృప వెంబడి కృప మాకు అనుగ్రహిస్తూ మమ్మల్ని క్షేమముగా తండ్రి, ఏ అపాయము ఏ ఆటంకాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. సాతాను, సాతాను సంబంధులు, శత్రువులు, శత్రు సైన్య సమూహము ఎంతగానో మమ్మల్ని హింసించాలి, ఎంతగానో బాధ పెట్టాలి, ఎంతగానో ప్రభా ఓడిపోవాలని ప్రయత్నాలు పండినప్పటికీ వాటన్నింటినీ నీ నామంలో లయపరుస్తూ మాకు విజయమును అనుగ్రహిస్తూ మమ్మల్ని క్షేమంగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మమ్మల్ని నిరంతరము నడిపిస్తున్న మా యేసయ్య, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. యేసయ్య, ఏ కుటుంబాలైతే తండ్రి గొడవలతో, కలహాలతో, మానసిక ఒత్తిడితో మానసికంగా కృంగిపోతూ ఉన్నారో తండ్రి, ఆ కుటుంబాలను దర్శించండి యేసయ్య. గొడవలు కలహాల నుంచి విడిపించండి. భార్యాభర్తల మధ్య సమాధానము సైక్యతను దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. జాబ్ కోసము ప్రభా బిడ్డలు ప్రిపేర్ అవుతుండగా యేసయ్య, కాంపిటేటివ్ ఫీల్డ్లో ప్రభా నెగ్గాలి అంటే మా జ్ఞానము సరిపోదు యేసయ్య. నీ జ్ఞానంతో, నీ జ్ఞాపక శక్తితో మేము ప్రభా జాబును పొందుకొనులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో ప్రభా బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ముట్టండి యేసయ్య. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న అనారోగ్యంని సంపూర్ణంగా ప్రభువా స్వస్థపరచండి యేసయ్య. మంచి ఆరోగ్యంను దయచేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎవరైతే ఒంటరిగా కృంగిపోతూ ఏడుస్తూ బాధపడుతున్నారో వారిని దర్శించండి, వారికి ధైర్యము నింపండి యేసయ్య. ఎవరు తోడు లేకున్నా నేను ఉన్నాను అనే ప్రభా ధైర్యంని సహాయముని వారికి అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మా బిడ్డలను కాచి కాపాడినందుకు స్తోత్రాలు యేసయ్య. మా బిడ్డలు ప్రభా నీ దయలో మనుషుల దయలో దినదినము ఎదుగుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పడుకొని చుండగా తోడై ఉండండి. మరలా నీ చిత్తమైతే నూతన దినముని ప్రభా అనుగ్రహించుమని, పడుకొని చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. చెడు కలల నుండి, చెడు తలంపుల నుండి విడిపించి శాంతికరమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.